పాపను మానిచ్చేసావా తప్పు కదా ఉందమ్మా తప్పు కదా కనీసం ఆగు నీ నీకు పెరాలసిస్ వచ్చింది మంచిది బాగానే ఉంది చూపించుకున్నావు డాక్టర్ కి ఆ బిడ్డ నీకు సేవలు చేయాలన్నా మరి ఎందుకు మానిపించేది ఏందయ ఆ బిడ్డ భవిష్యత్తు నీలాగా బంలుకు పోవాలనా నేనా చదువుకుంటావు రాయట్రా ఎంఈ బాగా పాపను మానిపించేస్తే ఆయనకు అన్న ఉండి పెడుతుంది ఆ పాప ఏమో నేను చదువుకుంటాను అనుకో స్కూల్లో చేర్పించాను ఆప పోయా సోరే రాజ ఏ క్లాస్ మానేసన్త్ ఏ స్కూల్లో మళ్ళా వెళ్తావు కదా చూడమ్మా అదే మన ఎంబీఓ గారు నిన్ను చేర్పిస్తారు నువ్వు వెళ్ళి చదువుకో బాగా అతని మాట ఎన్న బాగా పోతావు కదా మళ్ళా రేపు వస్తాను నేను రాజుపాడంటే చూడాలి నిన్న స్కూల్ మీరే చూసుకోండి అమ్మా భలే వాడు నువ్వు బాగున్నా మట్టుకోట్లే పాపను మానిచేశావా తప్పు కదా ఉందమ్మా తప్పు కదా కనీసం ఆగు నీ నీకు పెరాల్సిస్ వచ్చింది మంచిది బానే ఉంది చూపించుకున్నావా డాక్టర్కి ఆ బిడ్డ నీకు సేవలు చేయాల్నా మరి ఎందుకు మా అనిపించావు ఓ చెక్ ఆ బిడ్డ భవిష్యత్తు నీలాగా బండ్లు పోవాలన్నా ఏనా చదువుకుంటావు నమ్మాయి రా ఎమ్మెన్ రమ్మరని రమ్మ ఈయనకే బాగా లేకపోతే అమ్మా నా పాపను మానిపిచ్చేస్తే ఆయనకు అన్నం ఉండి పెడుతుంది ఆ పాప ఏమో నేను చదువుకుంటాను చదువుకుంటానంటున్నాను స్కూల్లో చేర్పించాను ఆప వయాసు రాసన్ ఏ స్కూల్లో మళ్ళీ వెళ్తావు కదా చూడమ్మ అదే మన ఎంజిఓ గారు నిన్ను చేర్పిస్తారు వెళ్ళి చదువుకో బాగా అతను మాట అనబాదు పోతావు కదా మళ్ళా రేపు వస్తాను నేను రాజుపాడని చూడాలి నిన్న స్కూల్లో మీరే చూసుకోండి అమ్మా పల్లెవాళ్ళు నువ్వు బాగున్నావు బడ్లా